తెలంగాణలో స్థానిక ఎన్నికలకు నగారా మోగింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుముదిని వెల్లడించారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొత్తం ఐదు దశల్లో ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహిస్తామని తెలిపారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు అక్టోబర్ తొమ్మిది నుంచి నామినేషన్లను స్వీకరిస్తామని ఎస్ఈసి తెలిపారు. అక్టోబర్ ఇరవై మూడున తొలి విడత, ఇరవై ఏడున రెండో విడత ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తామని అన్నారు. గ్రామ పంచాయతీలకు తొలి విడత అక్టోబర్ ముప్పై ఒకటిన, రెండో విడత నవంబర్ నాలుగున, మూడో విడత నవంబర్ ఎనిమిదిన నిర్వహిస్తామని వివరించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు గ్రామ పంచాయతీల ఓట్ల లెక్కింపు చేపడతారు. నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జడ్పీటీసీ ఓట్ల లెక్కింపు జరుగుతుందని ఎస్ఈసి తెలిపారు. రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఐదు జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాణి కుముదిని వివరించారు.